Hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఎవ్రీడే టెంపుల్ వీడియోస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా. యాక్చువల్గా ఇప్పుడు మనం వెళ్ళేది కూడా టెంపులే అనమాట. మా స్వామి వాళ్ళు అయ్యప్ప మాల వేసుకున్నారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. వీడియోస్ కూడా చాలా పెట్టాను. నెక్స్ట్ ఇరుముడి అయిపోయిన తర్వాత శబరిమల వెళ్ళొచ్చిన తర్వాత ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అంటారు కదా. సో మేము లాంగ్ వెళ్ళడానికి టైం లేదు, అందుకని చెప్పేసి మన దగ్గరలో ఉన్న టెంపుల్స్కే వెళ్దామని ఫిక్స్ అయినాము. సో ఇంకా సండే రోజు మార్నింగే బయలుదేరి వీళ్ళు సాటర్డే వచ్చారనమాట. సో సాటర్డే వచ్చిన తర్వాత సాటర్డే ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఇంకా అప్పుడంటే కుదరదు కాబట్టి నెక్స్ట్ డే ప్రసాదాలన్నీ పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకొని సండే మార్నింగ్ బయలుదేరామన్నమాట. ఇంకా ఈ ఎక్కడికి వచ్చామంటే మేము మన హైదరాబాద్లోనే వచ్చామన్నమాట. ఎందుకంటే లాంగ్ వెళ్ళాలంటే మళ్ళీ 2-3 డేస్ వెళ్ళాలి, అట్లీస్ట్ 2 డేస్ అయినా వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే ఇంకా హాలిడేస్ కావాలి. ఆల్రెడీ 1 వీక్ హాలిడే పెట్టారు వీళ్ళు, లీవ్ పెట్టి శబరిమల వెళ్ళొచ్చారు కదా. మళ్ళీ లీవ్ అంటే పాసిబుల్ కాదు కాబట్టి ఇంకా దగ్గరలోనే మన హైదరాబాద్లోనే ఎక్కడ వీలైతే అక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ ఏదంటే ఇంకా కీసరగుట్ట అనమాట. ఈ కీసరగుట్ట టెంపుల్లో శివాలయం ఉంటుంది ఇక్కడ. సో కీసరగుట్ట శివాలయంకి వచ్చేసాము. ఇక్కడ ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. ఇంతకు ముందు కూడా మేము చాలాసార్లు వచ్చామన్నమాట ఈ టెంపుల్కి. మ్యారేజ్ అయిన కొత్తలో బైక్ పైన వచ్చాము, ఫస్ట్ టైం అప్పుడు వచ్చాము. మళ్ళీ 2-3 టైమ్స్ మధ్యలో న్యూ ఇయర్కి అలా వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. టెంపుల్ వైపు కాకుండా టెంపుల్ బయట వైపు చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం ఓపెన్ స్పేస్ ఉంటుంది, అసలు మట్టి అనేది కనిపించకుండా ఎటు చూసినా కూడా మనకి మొత్తం ఒకటే రాయి. చెప్పాలి అంటే ఒక ప్లాస్టింగ్ మనం ఫ్లోరింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. చూసారా ఎంత స్పష్టంగా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఈ ఆలయానికి పురాణాల ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు రావణవధ పాప ప్రక్షాళన కోసం 101 శివలింగాలను వారణాసి నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించాలనుకుంటాడంట. అయితే హనుమంతుడిని తీసుకురమ్మని చెప్తారంట. హనుమంతుడు సమయానికి రాలేకపోవడంతో శివుడే ప్రత్యక్షంగా స్వయంగా ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తున్నారు ఇక్కడ. ఆ తర్వాత ఆలస్యంగా వచ్చిన హనుమంతుడు విసిరిన మిగిలిన లింగాలు గుట్టపై చెల్లాచెదురుగా పడి ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు అక్కడక్కడ కనిపిస్తుంటాయి. అండ్ ఈ స్టెప్స్ కూడా మొత్తం ఎట్లా అంటే మొత్తం అరిగిపోతే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. చిన్న చిన్న స్టెప్స్, స్టెప్స్ కూడా పెద్దగా లేవు, చిన్న చిన్నగా ఉన్నాయి స్టెప్స్. అండ్ ఇంకొకటి స్టెప్కి స్టెప్కి మధ్యన గ్యాప్ ఉంది. అండ్ హైట్ మాత్రం చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. మనకి ఎక్కుతుంటే కూడా మనకి ఈ స్టెప్స్ అలవాటయ్యి ఇలాంటి స్టెప్స్ ఎక్కాలి అంటే, మనం రోజు ఎక్కే స్టెప్స్ అలవాటయ్యి ఇలాంటి స్టెప్స్ ఎక్కాలన్నా కూడా కష్టమే ఉంటుంది. హైట్ తక్కువైనా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేయాల్సి ఉంటుంది కదా. చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. ఇంకా కిందికి వెళ్ళి పైకి వచ్చే వరకే అసలు ఒక రకంగా అనిపించింది అనమాట. మేము వెళ్ళిన టైం ఏంటంటే మార్నింగ్ 10 వరకు అక్కడికి వెళ్ళాము. దర్శనం చేసుకొని గుడి బయటకు వచ్చే వరకు 11, 11:15 అట్లా అయింది. సో ఆ టైంలో ఇక్కడ ఎండ బాగా వస్తుందన్నమాట. ఒక ఫోటో దిగాలన్నా అసలు కళ్ళు తెరిచి ఫోటో తీసుకోలేకపోయామన్నమాట. ఈ వీడియో కూడా మా వాళ్ళు పైకి కిందికి ఎక్కేటప్పుడు తీశారు. అసలు ఫోటోకి కానీ వీడియో కానీ కరెక్ట్గా ఉండదనమాట ఫేసు. అంత కళ్ళల్లోకి ఎండ పడుతుంటే మొత్తం సూర్యుడు మొత్తం కళ్ళల్లోనే ఉన్నట్లు అనిపించింది. ఇంకా సూర్యుడికి ఆపోజిట్లో కూర్చుంటే కానీ ఒక్క ఫోటో రెండు ఫోటోలు కానీ రాలేదనమాట, అలా ఉంది. చూడండి వెనక వైపు వాటర్ ఎలా ఉన్నాయి. ఇట్లా చిన్నగా ఒకటి మనకి చెరువులా ఉంది అక్కడ. సో అక్కడ దీపాలు కూడా వదలొచ్చు అనుకుంటా. ప్రజెంట్ అయితే మొత్తం అది క్లోజ్ ఉందనమాట అక్కడ. ఇంకా కొద్దిసేపు అక్కడే తిరిగాము. ప్లేస్ అయితే చాలా బాగుంది. అండ్ అసలు ఇక్కడ మట్టి అనేది కనిపించలేదండి నాకైతే. ఇప్పుడు ఏదైతే నేను ప్లేస్ అటు ఇటు నడుస్తున్నానో ఈ ప్లేస్లో అసలు మట్టే లేదు. స్టెప్స్ మనకి దగ్గరకు వస్తే సరిగ్గా కనిపించట్లేదు, కానీ దూరం నుంచి తీస్తే మాత్రం ఒక వే ఉన్నట్లు స్టెప్స్కి కనిపిస్తున్నాయి అనమాట. పైనుంచి కింద వాటర్ వరకు కూడా మంచిగా కనిపిస్తున్నాయి. ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది. అసలు ఎవరైనా హైదరాబాద్ దగ్గరలో ఉంటే మ్యాక్సిమం అందరూ వెళ్ళే ఉంటారు. ఎందుకంటే చాలా ఫేమస్ టెంపుల్ కదా హైదరాబాద్లో. కీసరగుట్ట అనేది చాలా ఫేమస్ కాబట్టి చాలామంది వెళ్ళి ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అసలు మంకీస్ అయితే చాలా ఉన్నాయి. కొబ్బరికాయ కొట్టాలన్నా కూడా, ప్రసాదం కొనుక్కోవాలన్నా కూడా అక్కడ మంకీస్తో ప్రాబ్లం ఉందన్నమాట. అసలు మనుషుల మీదకి ఇలా వచ్చేస్తున్నాయి. మేము ప్రసాదాలు కొనుక్కొని కూడా ఇంకా నా శారీ చాటును పెట్టుకొని తీసుకొని కార్లో పెట్టుకున్నాము. ఇంకా కొద్దిసేపు అక్కడ ఫొటోస్ దిగుదామని చూసాను, కానీ అసలు ఆ ఎండకి ఫొటోస్ దిగాలన్నా కూడా కష్టంగా అనిపించింది. ఇంకా మా వారు కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీయమంటే చిన్న చిన్న క్లిప్స్ తీశారనమాట. నాకు ఇక్కడ long video తీస్తానని అనుకోలేదు, కొన్ని షార్ట్స్ తీసుకున్నాను. లోపలికి ఎలాగో మనకి ఫోన్ ఎలా ఉండదు కదా, సో బయటనే తీసుకుందామంటే చూడండి ఎండకి అసలు నాకు చూడనికే రావట్లేదు. అయినా కూడా అసలు వీడియో తీస్తుంటే చూడమని అడుగుతున్నారు మా వారు. నేను ఎలా చూడాలి, ఎండలో మొత్తం కళ్ళల్లోకి వస్తుందన్నమాట ఎండ. అయినా కూర్చొని కొంచెం కొన్ని వీడియోస్ తీసుకున్నాను. ఎలాగో వచ్చాను కదా, లాంగ్ వెళ్ళలేకపోతున్నాను వీడియో షూట్ చేసుకోవడానికి. అట్లీస్ట్ దగ్గరలో వచ్చిన టెంపుల్స్కైనా కొన్ని వీడియోస్ తీసుకోవచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా షార్ట్సే తీసాను అనమాట ఫస్ట్ నేను. కానీ తర్వాత అది మా వారు కొన్ని లాంగ్స్ తీసే వరకు లాంగ్ వీడియోలు కూడా తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మంచిగా లంచ్ తెచ్చుకొని అందరు కలిసి ఫ్రెండ్స్ కానీ లేదంటే ఫ్యామిలీ 2-3 ఫ్యామిలీస్ కానీ లంచ్ తెచ్చుకొని మంచిగా అందరు ఇక్కడే కలిసి కూర్చొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఎందుకు అంటే అసలు ఎలా అయినా తినేయచ్చు, ఎలా అయినా ఉండొచ్చు అనమాట. మంచిగా ఒక వాటర్ తెచ్చుకొని లంచ్ తీసుకొచ్చుకొని కూర్చుంటే ఎంతసేపు అయినా ఉండొచ్చు. బట్ ఎండ మాత్రం ఉండొద్దు అనమాట. ఎండ టైంలో రాకుండా కొంచెం చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఆ టైంలో వచ్చేసి కూర్చుంటే మాత్రం సూపర్ ఉంటుంది. సమ్మర్ అయితే కష్టం అనమాట ఇక్కడ. సో నార్మల్ టైమింగ్స్లో I mean ఇలాంటి ఈ సీజన్లోనే మనకి, లేదు అంటే కార్తీక వనభోజనాలు అంటారు కదా, అలాంటి టైంలో కూడా కార్తీక మాసంలో వనభోజనాల టైంలో కూడా ఇక్కడికి వచ్చి మంచిగా భోజనాలు తెచ్చుకొని చాలామంది కింద వండుకుంటున్నారు కూడా. లేదు అంటే మనమే భోజనాలు తెచ్చుకొని ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఇక్కడ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఎంజాయ్ చేసినట్లు కూడా ఉంటుంది. అంటే చూడ్డానికి ఏం లేదు, కాకపోతే ఏంటంటే దేవుని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పీస్ఫుల్గా ఉండాలి, ప్రశాంతంగా అనుకుంటే ఇక్కడ ఉండొచ్చు అనమాట. అండ్ ఇక్కడ మీకు ఇందాక చెప్పాను కదా, టెంపుల్ వేరే సైడ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ లాగా ఉంది. ఫ్రంట్ సైడు నుంచి వస్తే మనకి టెంపుల్ లోపల నుంచి ఇది మొత్తం బ్యాక్ సైడ్ అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, గ్రీనరీ కానీ వాటర్ కానీ, I mean కొండ అనుకోండి, ఇంకా ఇది ఒక కొండ అనమాట. ఇక్కడ హనుమంతుడు ఉంది కదా, సో ఆ విగ్రహం హనుమంతుడి విగ్రహం నుంచి బ్యాక్ సైడ్ అనమాట. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, హనుమంతు విగ్రహం బ్యాక్ సైడ్ అనమాట ఇది మొత్తము. అండ్ ఇక్కడ మండపాలు ఉన్నాయన్నమాట. మండపాలు అంటే మనకి ఏంటంటే నాటకాలు అవి వేస్తున్నారు అక్కడ. అప్పుడు మేము వచ్చినప్పుడు వాళ్ళు మేకప్లు వేసుకుంటున్నారు. మేము వెళ్ళేటప్పుడు ఏదో ఒక నాటకం వేస్తున్నారు. ఒక 10 మినిట్స్ అలా ఉన్నాము. అప్పటికి మంకీస్ అన్నీ మీద మీదకి వచ్చేస్తున్నాయని కొద్దిసేపు చూసాము, అసలు ఎలా ఎలా చేస్తారా అని చెప్పేసి కొద్దిసేపు చూసాము. వాళ్ళు ఏంటంటే రాముడు కృష్ణుడి గెటప్లు వేసుకొని చేశారు. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా లంచ్ టైం అయిపోయేలా ఉందని మేము బయలుదేరామన్నమాట చిన్నగా. ఇది టెంపుల్ కూడా చాలా హైట్లా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే టెంపుల్ లోపల కూడా చాలా శివలింగాలు కనిపించాయి. ఒక్కటి మెయిన్ శివలింగమే కాకుండా లోపల కూడా చాలా శివలింగాలు ఉన్నాయి. బయట కూడా ఈ హనుమంతుని విసిరిన శివలింగాలు అంటారు కదా, వాటికి కూడా అభిషేకాలు చేస్తున్నారనమాట. ప్రతి లింగానికి పేరుతో పాటు ఉన్నాయి, బయట ఓపెన్గా ఉన్నాయన్నమాట.
శివరాత్రి టైంలో మంచిగా ఎక్కడ పడితే అక్కడ మనం వత్తులు వెలిగించుకోవచ్చు, దీపాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ మట్టి కానీ బురద కానీ అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి ఎంత బాగుంటే అంత బాగా వెలిగించుకోవచ్చు అనమాట. యాక్చువల్గా మా బావగారు వాళ్ళు ఎవ్రీ ఇయరు I mean Karthika పౌర్ణమికి కానీ శివరాత్రికి కానీ ఇక్కడికే వస్తారనమాట. వాళ్ళ ఒత్తులు కూడా ఇక్కడే వెలిగించుకుంటారు. వాళ్ళకి దగ్గర అవుతుంది కాబట్టి ఈజీగా ఉంటుంది రావడానికి. అండ్ ఇది ఒక పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడే వెలిగించుకుంటారనమాట. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి కీసరగుట్ట. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం మంచిగా వెళ్ళిరండి. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళేసి రండి. చాలా మంచిగా అనిపిస్తుంది. పీస్ఫుల్గా ప్రశాంతంగా కూర్చోవాలి మేము అనుకునే వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా వెళ్ళండి. అండ్ మధ్యలో గ్రీనరీ కూడా ఉంటుంది కదా, అంటే ఒక ఫారెస్ట్లోకి వెళ్ళొచ్చిన ఫీలింగ్ కూడా ఉంటుంది అనమాట మనకి. అండ్ దైవ దర్శనం కూడా చేసుకున్న ఫీలింగ్ ఉంటుంది. నేను 3 మంత్స్ నుంచి ఎక్కడికైనా బయట టెంపుల్స్కి తీసుకెళ్ళు, టెంపుల్స్కి తీసుకెళ్ళు అంటే మా స్వామి కేరళ వెళ్ళొచ్చి శబరిమల వెళ్ళొచ్చి నన్ను హైదరాబాద్లోనే ఒక 20 కిలోమీటర్స్ అవతల ఉన్న టెంపుల్కి తీసుకొచ్చారనమాట. సో ఏదైతేనే ఎక్కడైనా దేవుడే కదా, సో అలా అని చెప్పేసి నేను కూడా అడ్జస్ట్ అయ్యి ఇక్కడికే వచ్చేసాను. ఇంకా మీలో ఎవరైనా ఈ వీడియో నచ్చినట్లయితే, మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you all, see you tomorrow live.